హాయ్, హలో, నమస్తే. మహాకుంభమేళ. ఈ మహాకుంభమేళ అంటే గత 150 సంవత్సరాల క్రితం వచ్చింది. మళ్ళీ ఈ మహాకుంభమేళ అనేది మళ్ళీ ఇప్పుడు వచ్చింది. కానీ ఈ కుంభమేళాలు 33 సంవత్సరాలకు ఒకసారి చేస్తూ ఉంటారు. అట్లాగే 12 సంవత్సరాలకు ఒకటి, 6 సంవత్సరాలకు ఒకటి చేస్తూ ఉంటారు. కానీ ఈసారి వచ్చే మహాకుంభమేళ అనేది 150 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి మేళానే మహాకుంభమేళ అంటారు. ఈ మహాకుంభమేళ 5గురు గొప్ప సాధువుల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ 5గురు గొప్ప సాధువులు వాళ్ళు పడినటువంటి తపస్సు, వాళ్ళు చేసినటువంటి తపస్సు ఎట్లా చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు, దేశ విదేశాల నుంచి కూడా ఆ సాధువులను చూడటానికి వస్తూ ఉంటారు. వాళ్ళ కోసం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నెంబర్ 1 చోటాబాబు, చోటాబాబా అంటారు. ఈ చోటాబాబా ఎత్తు 3 ఫీట్లు, అంటే 3 అడుగులు కన్నా చాలా తక్కువగా ఉంటారు. అందుకే ఇతన్ని చోటాబాబా అని పిలుస్తూ ఉంటారు. కానీ ఇతను 35 సంవత్సరాల నుంచి స్నానం చేయకుండా తపస్సు చేస్తూనే ఉంటుంటారు. జీవితాంతము తపస్సు చేసినటువంటి ఈ చోటాబాబా చాలా తపస్సు చేసి అందరూ భయపడ్డారు చూసి. ఈయన ఇన్ని సంవత్సరాలు స్నానం చేయకపోయినా ఇతను అంత శుభ్రంగా ఎలా ఉన్నారు, ఏ విధంగా కఠోరమైన తపస్సు వల్ల ఎలా సాధ్యమైంది, ఏ విధంగా సాధ్యమైంది అని చాలామంది భయపడ్డారు. కానీ ఈ చోటాబాబాను చూడటానికి దేశ ప్రదేశాల నుంచి కాకుండా దూర దూర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటున్నారు ఈ చోటాబాబాను చూడటానికి. నెంబర్ 2 అనాజబాబా. అనాజబాబా ఇతను పర్యావరణాన్ని సంరక్షించడానికి ఇతను ఇంతటి ఘోర తపస్సును ఆచరిస్తూ ఉంటారు. ఇతను చూడటానికి అందరూ కూడా ఆశ్చర్యపడుతూ ఉంటారు ఆయన చూడడానికి. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి అతని తలపై అనేక రకాలమైనటువంటి మొక్కలు అతని తలపై ఎలా ఎదుగుతున్నాయో అవి అంత గొప్ప గొప్ప సాధువులు అందరూ కూడా ఆశ్చర్యపడుతూ ఉంటారు. అతను ఎందుకు అంటే ఇంత ఘోరమైనటువంటి తపస్సు చేస్తున్నారంటే ప్రపంచానికి పర్యావరణం పరిరక్షించడానికి సందేహాన్ని ఇస్తున్నట్టు ఆయన ఈ తపస్సు చేస్తున్నానని కూడా చెబుతూ ఉన్నారు. నెంబర్ 3 రాధాపూరి బాబా. రాధాపూరి బాబా ఉజ్జయిని నగరంలో ఉన్న ఒక పూరి బాబా గురించి అందరూ హైరాణ పడుతూ ఉంటారు. ఎందుకంటే గత 15 సంవత్సరాల నుండి అతను అతని చేతిని గాల్లోనే పైకి పెట్టు ఉన్నారు. అతని చేతిని గాల్లో పెట్టడం వల్ల అతని చేయి పని చేయకపోవటము మానేసింది. అలాగే ఆయన అలా ఉంచడం ద్వారా అతని చేతి వేళ్ళు ఒక్కటికి ఒకటికి ఒకటికి అంటుకుపోయి ఆ గోళ్ళు కూడా పెద్దగా పెరిగిపోయి ఉన్నాయి. రాధాబాబా ఏమంటున్నారంటే ఆ రాధాబాబా తపస్సు విశ్వ కళ్యాణం గురించి ఇంతట కఠోరమైన తపస్సు చేస్తున్నానని కూడా ఆయన చెబుతూ ఉన్నారు. నేను బ్రతికున్నంత వరకు నా చెయ్యి ఇలా గాల్లోనే ఉంటుందని కూడా చెబుతూ ఉన్నారు. ఇది మన ఉజ్జయిన్లో ఉన్నటువంటి రాధాబాబా కోసం తెలుసుకున్నాం. కానీ నెక్స్ట్ చాబీవాలా బాబా. చాబీవాలా బాబా. ఈ చాబీవాలా బాబా ప్రజలందరికీ ఎంతో ఆకర్షణీయంగా నిలుస్తూ ఉన్నారు. ఎందుకు అంటే అతను తన మెడలోని 20 కిలోల కంటే ఎక్కువైన బరువుని అతను మెడలో వేసుకొని నగరం అంతా తిరుగుతూ ఉంటారు. ఇది కొన్ని సంవత్సరాల నుంచి ఇతను ఈ తపస్సును చేస్తూ ఉన్నారు. అతను చేస్తున్న ఈ తపస్సు ఎంతో కఠోరమైనది. అంటే అతను సరిగ్గా నీరు త్రాగడం కూడా అతనికి చాలా కష్టం. అతను బ్రతికు ఉన్నంత వరకు ఈ తపస్సు చేస్తూనే ఉంటానని ప్రజలకి సందేహాన్ని ఇచ్చారు ఈయన చాబీవాలా బాబా. రుద్రాక్ష బాబా. ఈ రుద్రాక్ష బాబా అతని తలపై 45 కిలోల కంటే ఎక్కువైన బరువును అతని తలపై ధరించి ఉన్నారు. ఇతని తలపై కొన్ని లక్షలకు పైగా రుద్రాక్షలు ధరించి ఉంటాయి. అతను యొక్క అసలు పేరు గీతా వందే గిరిరాజు. ఈశ్వరుని యొక్క భక్తులతో అతను కూడా ఒక గొప్ప భక్తుడు. జీవితాంతం ఇతను ఇంతటి ఘోర తపస్సు చేయటానికి ప్రతిజ్ఞ పూనారు. ఈ మహాకుంభమేళాలో అనేకమైనటువంటి రకాలమైనటువంటి సాధువులు, నాగసాధువులు, అఘోరీలు వస్తూ ఉంటారు. కానీ ఈ మహాసాధువులు మనకి ఈ కుంభమేళలో కనిపిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు చేసే ఈ చమత్కారాలు చూసి మనకి చాలా విషయాల్లో ఇది నిజమని నమ్మటానికి కూడా ఆశ్చర్యం కలుగుతుంది. కానీ ఈ మహా కుంభమేళలో మహాసాధువులకి చూడాలనుకుంటే ఈ మహా కుంభమేళని మనందరం వెళ్ళి దర్శించుకోవాల్సిందే. ఎందుకంటే ఈ మహాకుంభమేళలో వచ్చినటువంటి అఘోరీలు, నాగుసాధువులు, ఈ సాధువులు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. ఎక్కువ మోతాదులో ఉజ్జయిని, అట్లాగే శ్రీశైలంలో కొంతవరకు, అట్లాగే కేదార్నాథ్, హిమాచల్ ప్రదేశ్లో బతుకుతూ ఉంటారు. వీళ్ళు నిరంతరం తపస్సు చేస్తూ ఈ దేశ రక్షణ కోసము, పర్యావరణం పరిరక్షణ కోసము, ఈ దేశం మంచి కోసము ప్రయత్నం చేసే సాధువులే ఈ అఘోరీలు, ఈ నాగసాధువులు. కానీ ఈ మహాకుంభమేళలో వస్తూ ఉంటారు, కానీ ఎవరికి తెలియకుండా మాయమైపోతారని కూడా తెలుస్తూ ఉంటుంది. ఇది ఒక్కసారి ఈ మహాకుంభమేళ 150 సంవత్సరాల క్రితం వచ్చింది. మళ్ళీ ఇప్పుడు వచ్చిన మహాకుంభమేళాకి ఒక్కసారి వెళ్ళి చూడండి. ఈ మనం పుణ్యం చేసుకున్న వాళ్ళు అవుతాం. Thank you, thank you very much.